రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ శ్రీకాకుళానికి తీవ్ర అన్యాయం జరిగింది కానీ కూటమి ప్రభుత్వం నేతలు ఈ జిల్లాకి చాలా ఘనమైన చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చెప్పే విధంగా వ్యవహరిస్తాను ఈ శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చెందాలంటే వంశధార ప్రాజెక్ట్ అనేది ఆ నిర్మాణం కావాలా వంశధార ప్రాజెక్ట్ నిర్మాణం కావాలంటే నేర అనేది నిర్మాణం చేయాలా దానికి ఆరు వందల కోట్లు అవసరం అవుతుంది ఒక్క పైసా కూడా ఇవాళ రాష్ట్ర బడ్జెట్ లో రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేయలేదు ఈవెరటి బ్యారేజీ నిర్మాణం జరగకుండా ఈ శ్రీకాకుళం జిల్లాకి రెండు పంటలకు ఇచ్చే పరిస్థితి లేదు నిర్మాణం ఓంశదారు బ్యారేజీ జరిగితే ఇరవై టీఎంసీ నీరు కానీ నువ్వు వచ్చినట్లయితే ఈ శ్రీకాకుళం జిల్లాలో రెండు వందల రెండు లక్షల యాభై వేల ఎకరాలకి నీరు రెండు పంటలకు అందించు ఆ విధంగా అందివడం ద్వారా ఈ జిల్లాల వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల ఆదాయం ప్రజలకు వస్తుంది కానీ అట్లాంటి తిరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తలేదు ఈరోజు పెద్ద ఎత్తున మేము అభివృద్ధి సంక్షేమ పథకాలు అని చెప్తా కానీ ఏది ఈ జిల్లాకి మీరు ఇచ్చే ఇదే వ్యవసాయ శాఖ మంత్రి వచ్చిందని కనుక అడుగుతున్నాం ఈ జిల్లాలో వ్యవసాయ రంగం బడ్జెట్ ఈ జిల్లాలో నీటి ఎందుకు మీరు మీద కేటాయించలేదు చెప్పి మేము అడుగుతున్నా ఈరోజు రిజర్వ్ ఆఫ్సార్కి ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు అవసరం పోతుంది కానీ దాన్ని కేటాయించినవి తొంభై కోట్లు అవి చెల్లించమే సరిపోతాయి ఇప్పుడు ఏమి పనికొచ్చే రెండు వేల ఏడు ప్రారంభించారు దాని సైనికాల పదమూడు కిలోమీటర్లు ఈ రోజుకి తగ్గి మెడిసిన కూడా కాలుతనే పరిస్థితి లేదు ఈ జిల్లాలో నిర్లక్ష్యంకి ఎట్లా గృహింది ఇవాళ ఈ బడ్జెట్ లో మనకు అర్థమవుతాను అంతేకాదు ఈ జిల్లా బ్యాంక్ గొట్టా దారిక సంబంధించి శిథిరాస్థకు వచ్చింది యాభై సంవత్సరాలు పూర్తయింది ఏ క్షణంలో సరే గొట్టా మీద పరిస్థితి ఉందని గొట్టా దానికి రాజుకీకరణకి పదిహేను వందల కోట్ల రూపాయలు పదిహేను వందల కోట్ల రూపాయలు అవసరం అవుద్ది ఈ బడ్జెట్ లో పది పైసలు కూడా ఇవాళ రాజనీకరణ ఇవ్వు ఎవరైతే ఇవాళ రాజనీకరణ చేయకపోతే మొత్తం అంతా కూడా నీరు చివరి వరకు వెళ్ళే పరిస్థితి లేదు ఒకవేళ శిథిరాస్ పడే శిథిర వ్యవస్థ అయింది అనుకోండి ఈ చెల్ల మరొక యాభై ఏళ్ళు వెనక్కి పోయే పరిస్థితి ఏర్పడదు ఎందుకు మీరు ముగిసిన ఆధునీకరణకి నిధులు కేటాయించలేదు అని చెప్పి నేను మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను అలాగే ఈ ఆధునీకరణకి పదిహేను వందల కోట్లు ఎందుకంటే కుడి కాలువ నూట నాలుగు కిలోమీటర్లు ఎడ ఎడం నూట నాలుగు కిలోమీటర్లు కుడి కాలువ డెబ్బై మూడు కిలోమీటర్లు దీన్ని లైనింగ్ చేయడానికి ఎనిమిది వందల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది అదేవిధంగా షటర్లు బిగించడానికి షట్టర్లని పాడైపోయాయి షట్టర్లు బిగించడానికి వంద కోట్ల రూపాయలు అవసరం పోతాయి మరి అదే విధంగా ఈరోజు రెండు వందల యాభై దానికి మూడు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతాయి పిల్లకాల మరే మంత్రికి దానికి మూడు వందల కోట్లు అవుతాయి మొత్తం పదిహేను వందల కోట్ల అవసరం నిపుణులు చెప్తున్నప్పటికీ ఈ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి అచ్చెన్నాయుడు గారు ఎందుకు నిధులు మీరు కేటాయించలేదు వంశధార కోసం ఎందుకు మీరు నిధులు కేటాయించడం లేదు ప్రజలకు సమాజాన్ని చెప్పాలని చెప్పి మేము ప్రశ్నిస్తాం ఈ మొత్తం అందరికి ఇవ్వకుండా మేము అభివృద్ధి చేశాము మేము ఎవరో చేశాము అని ఏమి చెప్పినా ఉపయోగం లేదు ఈ బడ్జెట్ లో శ్రీకాకుళం జిల్లాకి కేవలం న్యాయం జరిగింది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వీకరణకి పదిహేను వందల కోట్లు కేటాయించారు అదే విధంగా ఆప్సోర్కి ఐదు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించాం నేర బ్యాలెన్స్ నిర్మాణం చేసి డబరింగ్ సర్కార్ ఇది కేంద్రంలో ఉన్న వీళ్ళ అధికారులు ఉన్నారు రాష్ట్రంలో ఉన్న అధికారులు వీళ్ళ ఉన్నారు ఒరిస్టాలో వీళ్ళ అధికారంలో ఉన్నారు ఆ ఎక్కడ సమస్యలు ఉండవు మీరు డబరింగ్ సర్కారు అంటారు మరి ఎందుకు నేరల్ బ్యాలెన్స్ పనులు ప్రారంభించడం లేదని చెప్పారు ఆరు వందల కోట్లు అయ్యాను ఆరు వందల కోట్ల కానీ మీరు కేటాయిస్తే నేషనల్ బ్యాలేజ్ నిర్మాణానికి శ్రీకాకుళం చేయొచ్చు సంవత్సరానికి వెయ్యి వచ్చి పదిహేను వందల కోట్ల రూపాయలు పెరుగుతుంది వ్యవసాయలు వస్తాయి తద్వారా వర్షాలు పడతాయి ఈ జిల్లా సస్య శ్యామలంగా అభివృద్ధి అవుతుంది అట్లాంటివి చేయకంట మేము అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి గొప్పలు చెప్తే ఎటువంటి ఉపయోగం లేదు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిధులు మేము డిబేట్ చేస్తాము